ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము 5 శుక్రవారాలు గనక ఎవరైనా సరే ఈ విధంగా ఆచరించారు అంటే రాజయోగం కలగడం ఖాయం అని అంటే, సహజంగా మన శుక్రవారం అనగానే కూడా ఎంతో అందంగా ఆనందంగా పూజా ప్రాసెస్ అనేటువంటిది నిర్వహించుకుంటూ ఉంటాము. ఆ రోజుకి ప్రత్యేకంగా రకరకాల పూలు అనేటువంటివి కూడా ఆ రోజుకి మాత్రం తప్పనిసరిగా తీసుకుంటాము. అయితే ఇక్కడ ఏంటంటే లక్ష్మీ గణపతి, సహజంగా లక్ష్మీ గణపతి అనేటువంటిది లక్ష్మీ అమ్మవారిది మనకి పక్కన లక్ష్మీ గణపతి కూడా తప్పనిసరిగా ఉంటుంది. గణపతి, లక్ష్మీ అమ్మవారు. అలాగే లక్ష్మీ అమ్మవారి ఒళ్ళో కూడా ఇలా కూర్చొని కూడా గణపతి కూర్చొని కూడా ఉంటాడు. సహజంగా మీరు గమనించండి, లక్ష్మీ గణపతి దేవాలయము అని ఉంటే కనుక మీకు తెలుస్తుంది. ఆ అమ్మవారి ఒళ్ళో ఇట్లా పక్కన లెఫ్ట్ సైడ్ పక్కన గణపతి కూర్చొని ఉంటాడు. అలా మరి అమ్మవారి ఒళ్ళో గణపతి ఉంటాడు. అలా చక్కగా మరి శుక్రవారం నాడు లక్ష్మీ గణపతి ఇద్దరిని అన్నమాట ఆరాధించటము, లక్ష్మీ గణపతిని ఆరాధించటము. ఆ రోజు ప్రత్యేకంగా పూజ అనేటువంటిది చేసి, అంటే ఎర్రని పువ్వులు అనేవి తీసుకొని వచ్చి ఎర్రని పువ్వులతో అర్చన చేయాలి లక్ష్మీ గణపతికి. ఎర్రని పువ్వులతో అర్చన చేసి కుడుములు నైవేద్యం పెట్టాలి. విశేషం ఏమిటయ్యా అంటే కుడుములు నైవేద్యం పెట్టడం. అంటే కొంతమంది ఉండ్రాళ్ళు అని చెప్పి చేస్తారు, ఉండ్రాళ్ళు అవి చేసి నైవేద్యం పెట్టడం విశేషం. ఎర్రని పువ్వులతో పూజించటం అమ్మని, అలాగే కుడుములు నైవేద్యం పెట్టడం. ఇలా చేశారు అనంటే ఇలా 5 శుక్రవారాల పాటు వరుసగా చేయాలి. ఏ మాసమైనా సరే నాన్న 5 శుక్రవారాలు ప్రత్యేకంగా ఆచరించాలి. అలా ఆచరించారంటే రాజయోగం కలగడం ఖాయం అనంటే యథార్థంగా ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. అలా స్థిరాస్తి కోసం కూడా ఎక్కువ మంది ప్రయత్నం చేస్తుంటారు, ఏదో కారణం చేత వెనక్కి పోతూ ఉంటుంది. అలా వెనక్కి పోకుండా కూడా ఆటంకాలు తొలగిపోయి మీకు ఆ స్థిరాస్తి అమరడము అనేది కూడా ఉంటుంది. అలాగే ధనానికి లోటు అనేది ఉండదు, మానసిక ప్రశాంతత అనేది పొందగలుగుతారు, అష్టైశ్వర్యవంతులు అవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.